Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చిన గొలుగొండపేట ఆర్పి అగ్రహారం గ్రామాలలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామస్తులు హారతులు పట్టి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మళ్లీ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి అయ్యన్న పాత్రుడును, కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. జగన్ మోహన్ రెడ్డి చెప్పే మాయమాటలు నమ్మి మోసపోవద్దని కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పై ఘాటు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, నేతల విజయకుమార్, సింగంపల్లి సన్యాసి, దేముడు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయ్యన్న పాత్రుడు గారు 25 సంవత్సరాలు 3 నెలలప్పుడు ఎమ్మెల్యేగా నిలబడి అప్పుడులోనే 1982-83 ప్రాంతంలోనే అప్పుడు భారీ మెజార్టీతో గెలిచి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ముందడుగేశాడు. మీ అందరికీ తెలుసు, నర్సీపట్నంలో ఇప్పుడు యువతి యువకులు చదువుకోవడానికి డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ హాస్పిటల్ 150 పడకల హాస్పిటల్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఇదే ఆర్పి అగ్రహారానికి 1,09,00,000తో 5 సంవత్సరాల్లో సీసీ రోడ్లు వేసింది అయ్యన్న పాత్రుడు గారు.
అయ్యన్న పాత్రుడు గారికి ఓటేయండి అని అడిగి ముందు ఈ చిన్న గొలుగొండపేటకి ఏం చేశారని చెప్పేకే ఓటు అడగాల. 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది, అదుంది ఇది ఉంది అని చెప్పి కంట మొన్న 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీకి ముందు 5 సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న గొలుగొండపేటకి ఏం చేశారని చెప్పేకే మేము అడగాలి. ఈ రోజు చూసుకుంటే ఈ చిన్న గొలుగొండపేటకి సర్ అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు సీసీ రోడ్లకి 1,11,00,000 రూపాయలు ఇచ్చారు. ఓటేయండి అని చెప్పి నేను అడుగుతున్నాను, కానీ మా బాబాయినో నన్ను చంపేసుకొని పొడిచేసుకొని రాయించి కొట్టేసుకొని రావట్లేదు కదా. అలాగే ఎవడన్నా ఓట్లు అయ్యి అడుగుతాడండి? అది రాజకీయమా? అది డ్రామా యాక్టర్లు అంటారు, మోసగాలు చేసే దరిద్రపు రాజకీయం అది. కానీ ఈరోజు ఒక మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు అన్నారు 50 ఏళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే మాట ఇస్తానని చెప్పి ఈరోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆ రోజు 1000 రూపాయలు పెంచుతానన్నాడు, 1000 రూపాయలు ఇచ్చాడు. 2000 ఇస్తానన్నాడు, 2000 రూపాయలు ఇచ్చాడు. ఈ రోజు 4000 ఇస్తానన్నాడు, 4000 రూపాయలు ఇస్తాయి. నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసి అంటాడు 3500 ఇస్తాను, ఇంకా పెంచుకుంటూ పోతాను మళ్ళీ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.